Hello friends, welcome back to SERENE MINDS. ఈరోజు సైకాలజిస్ట్ అప్రిసియేషన్ డే సందర్భంగా నేను కొంతమంది ప్రముఖమైన సైకాలజిస్టులు అందించిన సేవ, ఈరోజు సైకాలజీ రంగంలో క్లయింట్స్కి కౌన్సిలింగ్ చేయడంలో సైకాలజిస్టులకి, కౌన్సిలర్స్కి అంటే వారు అందించిన థెరపీస్ అవనివ్వండి, థియరీసు, రీసెర్చ్ వల్ల ఎన్నో సమస్యలకు పరిష్కారము చూపించగలుగుతున్నారు. అలాంటి వాళ్ళల్లో కొంతమంది గురించి నేను ఇవాళ మీతో మాట్లాడాలనుకుంటున్నాను. వాళ్ళలో ముందుగా చెప్పుకోవాల్సింది సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈ ఇతని గురించి కొంతమంది వినే ఉంటారు. ఇతన్ని మనము ఫాదర్ ఆఫ్ సైకో అనలైసిస్ అని కూడా అంటారు. అయితే ఇతను స్వతహాగా న్యూరియాలజీకి సంబంధించిన చికిత్స చేసినప్పటికీ ఆ టైంలో అతను చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్న పేషెంట్స్ని పరిశీలించినప్పుడు అతనికి అనిపించింది ఏంటంటే, వీళ్ళు నరాలకు సంబంధించిన వ్యాధి కాకుండా ఇంకా ఏదో సమస్యతో బాధపడుతున్నారు అని చెప్పేసి అతనికి వచ్చిన అనుమానము, అతను దీనిపై పనిచేసి అంటే రీసెర్చ్ చేసేసి అసలు విషయం ఏంటి అనేది కనుక్కున్నాడు. అదే ఈరోజు చాలా సమస్యలను పరిష్కరించడంలో ఎంతో తోడ్పడుతుంది. అతను అన్కాన్షియస్ మైండ్ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో చాలా విషయాలకు సంబంధించి మనము సప్రెస్ చేసి, అంటే మన లోపల దాచిపెట్టేసి ఆ వాటిని మనము పరిష్కరించకుండా ఉంచడం వల్ల వేరే సమస్యల రూపంలో, అంటే ఫిజికల్ సమస్యల రూపంలో అవన్నీ బయటికి రావడం గమనించాడు. అతను గమనించిన చాలా పేషెంట్స్లలో కొంతమంది పక్షవాతానికి గురి అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది వేరే సమస్యలతో తన దగ్గరకు వచ్చినప్పుడు తను అన్ని ఫిజికల్గా సంబంధించినవన్నీ కూడా టెస్టులు చేసినప్పుడు దాంట్లలో ఎలాంటి సమస్య లేదు, అయినప్పటికీ వాళ్ళు బాధపడుతున్నారు. ఇదే విషయాన్ని చాలామంది తన సహ ఉద్యోగులతో చర్చించినప్పుడు అందరూ ఆ విషయాన్ని కొట్టిపడేశారు. కానీ తాను మాత్రము పట్టు వదలకుండా ఆ విషయానికి సంబంధించి రీసెర్చ్ని చేసి తను కనుక్కున్న విషయం ఏంటంటే, ఫిజికల్గా కాకుండా ఇంకా ఏదో సమస్య ఉంది, అది మైండ్కి సంబంధించింది, అంటే సైకాలజికల్ ఇష్యూ అని చెప్పేసి. అప్పుడు ఆ సమస్యల నుండి, రీసెర్చ్ల నుండి తను తెలుసుకున్న విషయం ఏమిటంటే, అన్కాన్షియస్ మైండ్లో ఎక్కడో సమస్యకు సంబంధించిన విషయాలు అలాగే ఉండిపోవడం వల్ల అవి ఇంకొక రూపంలో సమస్యగా మారి వచ్చినట్టుగా అతను గ్రహించాడు. దాన్నే ఈ రోజుల్లో సైకో అనలైసిస్ చికిత్సలు చేస్తూ, అంటే ఆ టైంలో వాళ్ళు ఎలాంటి సమస్యలకు గురయ్యారు అనే విషయాన్ని వాళ్ళ చేత చెప్పించడానికి అన్కాన్షియస్ మైండ్లోకి వాళ్ళని తీసుకెళ్ళి ఆ థెరపీల ద్వారా దాన్ని క్లియర్ చేసేసి వాళ్ళు మామూలు పరిస్థితికి వచ్చేలాగా సిగ్మండ్ ఫ్రాయిడ్ ఎంతో అంటే ఎంతోమంది పేషెంట్స్ని ఆ టైంలోనే తను పరిష్కారం చూపించగలిగాడు. అంతేకాకుండా తాను డిఫెన్స్ మెకానిజం అని చెప్పేసి, పర్సనాలిటీస్ అని చెప్పేసి, ఇంకా యాంగ్జైటీ యాంగ్జైటీ గురించి ముందుగా మాట్లాడిన వ్యక్తుల్లో సిగ్మండ్ ఫ్రాయిడ్ ఒకరు అని చెప్పవచ్చు. సో ఇలా చాలా సమస్యలకు సంబంధించిన పరిష్కారాలను కనుక్కోవడంలో సిగ్మండ్ ఫ్రాయిడ్ చేసిన సైకో అనలైసిస్ థియరీ ఎంతగానో తోడ్పడుతుందని చెప్పవచ్చు.